తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. పదమూడు జూలై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటాడు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది ఈ సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఆ ఇరవై రెండు జూలై నుంచి ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఎనిమిదవదైనటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుక్రగ్రహ సంచారము అనుకూలంగా లేదు. దాంపతుల మధ్య లేదా వ్యాపార భాగస్వాముల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించండి. ఇతరులతో కానీ లేదా మీ పని కోసం ఇతరులతో ఎవరితో కలిసి పనిచేస్తున్నా వారితో మీరు ప్రేమపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. వివాదాలకి చాలా మటుకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరంగా తగాదాలు వస్తాయి. ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా రవి యొక్క సంచార ప్రభావము కూడా అనుకూలముగా లేదు. కావున వృశ్చిక రాశి వారికి కాస్త ఆందోళనకరంగా ఉంటుంది. చేస్తున్నటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కొంత నష్టములు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. గురువు కూడా అనుకూలంగా లేడు. ఈ కారణం చేత ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. లేదా మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఎవరైనా అప్పుగా అడిగితే ఇవ్వకండి, అది మళ్ళీ తిరిగి రాదు. సమయము గ్రహాలు అనుకూలంగా లేవు. ఇక చూసుకున్నట్లయితే బుధుడు కూడా అనుకూలంగా లేడు. తండ్రి తరపు వారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. సౌఖ్యము తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ముఖ్యంగా వ్యాపార విస్తరణ లేదా పెట్టుబడులకి ఈ సమయం అనుకూలంగా లేదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి జాగ్రత్తలు పాటించండి. బుధుడు కూడా అనుకూలంగా లేడు. ఇక మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా ఈ కుజకేతువులు కూడా దశమ స్థానంలో సంచార ప్రభావము, ఇది ప్రధానంగా మీకు కోపతాపాల్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. అనవసరంగా చిన్న విషయానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అవ్వడము, తద్వారా చాలా మటుకు సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఉద్యోగములో ఈ కుజకేతుగ్రహ సంచార ప్రభావం వలన ఉద్యోగ భద్రత అనేటువంటిది ఉండదు. నిరుద్యోగస్తులు జాగ్రత్తలుగా ఉండాలి. ప్రయత్నం చేసి ఓడిపోయాము, విసిగిపోయాము అనే ఆలోచనని పక్కపెట్టి ధైర్యముతో, ఆత్మవిశ్వాసంతో ముందుందే కాలం ముందుండే కాలం మన కోసమే మంచిదిగా ఉన్నదనే భావన చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కాలం కలిసి రానప్పుడు ప్రయత్నం చేసినా విఫలమే. అలాగే చూసుకున్నట్లయితే రాహు కూడా చతుర్థ స్థానంలో స్థితి పొంది ఉండడం, ఇది కూడా అంత యోగదాయకమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి శని భగవానుడు చూసుకున్న పంచమ స్థానంలో శని సంచారం చేస్తున్నప్పటికీ కూడా పదమూడవ తారీఖు నుంచి వక్రీకరించినటువంటి శని ప్రభావము చేత, అంటే దాదాపుగా తొమ్మిదో తారీఖు నుంచి దీని ప్రభావం మొదలవుతుంది. శని కూడాను అర్ధాష్టమ శని ప్రభావాన్ని కలగచేస్తాడు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోయింది అని అనుకుంటారు. కానీ జూలై పదమూడు నుంచి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ దాదాపు నాలుగు నెలల పాటు కూడా ఈ శని ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావాన్ని కూడా కలగచేస్తాడు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే, అసలు ఎటు చూసినా ఈ వృశ్చిక రాశి వారికి ఈ జూలై ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు గ్రహాలు అనుకూలంగా లేవండి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ సమయంలో మీ జాతకరీత్యా సమయం అనుకూలంగా లేదు గోచార రీత్యా, కాబట్టి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిది. జాతకంలో ఎంతో గొప్ప యోగం ఉంటే తప్ప సాధారణంగా ఉండదు. ఇక సాధారణంగా ఉన్నటువంటి వ్యక్తుల పరిస్థితి గోచారం కూడా అనుకూలంగా లేని కారణం చేత జాగ్రత్తలు పాటించాలి. నవగ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పాటించాలి.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా తమ గౌరవాన్ని కోల్పోతారు. మిమ్మల్ని గౌరవించిన చోటే అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా ధనపరంగా సమస్యలు, అప్పు తీసుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి అప్పు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. వృధా కాలయాపన, మీ శ్రమ వృధా అవుతుంది తప్ప స్త్రీలకి ఎటువంటి ఉపయోగము ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు లేదు. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యువతీ యువకులకి వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కాలం అనుకూలంగా లేదు కాబట్టి మంచి సమయం కోసం వేచి చూడండి. సంతానపరంగా అనుకున్నా గురువు కూడా అనుకూలంగా లేని కారణం, సంతాన స్థానం మీద ఈ కుజగ్రహ వీక్షణ ఉండడం, ఈ కారణం చేత గర్భధారణ కలిగినటువంటి మహిళలు వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటించాలి. లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. అయితే కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు ఈ సంబంధించినటువంటి సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మానుకోవడమే చాలా మంచిది. ఇక అన్ని విధాలుగా చూసుకుంటే ఏ గ్రహం కూడా అనుకూలంగా లేని కారణం చేత ధైర్యంగా ముందడుగు వేస్తూ దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు దేవతానుగ్రహాన్ని పొందితే గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా ఉంటాయి. అట్లీస్ట్ చెప్పాలి అని అంటే ఇచ్చే అశుభ ఫలితాల శాతం తగ్గుతుంది, తద్వారా చాలా మటుకు బయటపడతారు. ఈ దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఆషాఢమాసం నవరాత్రుల సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే ఉద్యోగ సమస్యలు, శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యల నివారణకి వారాహి తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాలతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమాలు అనేటువంటివి జూలై ఐదవ తారీఖు రోజున సాయంత్రం ఏడు గంటలకి ప్రారంభమవుతాయి. కావున జూలై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపల గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలిమాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. గ్రహ సంచారం అనుకూలంగా లేదు అని చెప్పాం, కానీ కొన్ని రోజుల్లో కొంత వెసులుబాటు, కొంత తగ్గుదల, ఇబ్బందులు తగ్గుదల అనేటువంటివి ఉంటాయి. అవి ఏంటో తెలుసుకుందాం.
ఒకటో తారీఖు రోజున రెండు మూడు తారీఖుల్లో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కాస్త ఉపశమనం లభిస్తుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ధనాదాయం ఉంటుంది. సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. నాలుగు ఐదు ఆరు తేదీలలో వృధా కాలయాపన, అనవసరమైనటువంటి ప్రయాణాలు, ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు, నిద్ర పట్టకపోవడము, సరైనటువంటి సమయానికి భోజనం చేయలేకపోవడం, అలాగే పీడకలలు వస్తూ ఉండడము, ఖర్చులు అధికంగా ఉండడం అనేటువంటివి సాధారణంగా జరుగుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఏడు ఎనిమిది తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి విందులు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు. ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు. ఇక తొమ్మిది పది పదకొండు తేదీల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెడతారు. ఎలక్ట్రిక్ వస్తువుల్ని కోల్పోవడం, విలువైనటువంటి బంగారు ఆభరణాలు లాంటివి కోల్పోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇంట్లో చోరీకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పన్నెండు పదమూడు తేదీల్లో సోదర సోదరిమణుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడా నువ్వు పూర్తి చేసుకుంటారు. అలాగే రావాల్సినటువంటి రాని బాకీలు కొంత వసూలు అవుతాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక పద్నాలుగు పదిహేను తేదీల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. అలాగే గృహోపకరణాలకి, వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే నాలుగు ఐదు ఆరు పద్నాలుగు పదిహేను తేదీల్లో మీరు ఖర్చుల్ని అదుపులో పెట్టుకోండి. మిగతా అన్ని విషయాల్లో సాధారణంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా తొమ్మిది గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత ప్రతిరోజు శివాలయంలోని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ ఈశ్వరుడికి గంధాన్ని లేపనంగా పెట్టండి. మీ సమస్య చాలా మటుకు తగ్గుముఖం పడుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలతో మీరు సతమతమవుతున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.